ఆలేరు నియోజకవర్గంలో పుట్టడం, అక్షర క్రమంలో కూడా మనం ముందుగా ఉండడం, అన్నిట్లలో చైతన్యవంతంలో కూడా మనం ముందుగా ఉండడం, ఆలేరు నిజంగా ఇదొక గొప్ప గడ్డ. ఈ ఆలేరు నియోజకవర్గం ఈ ప్రపంచానికి చాలాసార్లు గొప్ప గొప్ప నాయకులను అందించే ప్రయత్నం చేసింది. ఈ ఆలేరు నుంచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రతిపక్ష నాయకులుగా పనిచేసినటువంటి వ్యక్తులు ఇక్కడ ఎమ్మెల్యేలుగా గెలిచినారు. వారే ఆరుట్ల కమలాదేవి గారు. అప్పట్లో సుందరయ్య గారు శస్త్రచికిత్స కోసం పోతే తాత్కాలికంగా ఆరుట్ల కమలాదేవి గారిని రాష్ట్ర ప్రతిపక్ష నాయకురాలుగా ఆ రోజు చట్టసభలో ఆమె నియమించడం జరిగింది. ఆ తల్లి ఏలినటువంటి నేల, ఆమె ఎల్ఏ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆ స్థానం నుండే ఇప్పుడు మన ఐలన్న ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తూ ఈ రాష్ట్రానికి విప్పుగా, ప్రభుత్వ విప్పుగా పనిచేస్తున్నటువంటి అన్న. సో సోదరులారా, ఆలేరు చరిత్ర అంతా ఇంత కాదు చరిత్ర. నేను చాలాసార్లు ఆలేరు చరిత్రను తట్టి చూసే ప్రయత్నం చేసిన చేసిన ప్రతిసారి ఎక్కడో ఒక చోట నుంచి ఒక ఫిరంగి గుండు లాంటి ఒక శరీరాలు బయటకు వచ్చేటివి. మొన్నటి ఎన్నికల్లో, మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో ఒక ఫిరంగిలాగా బయటకు వచ్చినటువంటి బిడ్డనే బీర్ల ఐలన్న. సోదరులారా, పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఈ ఆలేరు మొత్తం ముప్పై నాలుగు నియోజకవర్గాలు, ముప్పై నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో ఒక కాన్స్టిట్యున్సీ ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ కాన్స్టిట్యున్సీ. ఈ కాన్స్టిట్యున్సీ అటు భద్రాచలం నుంచి ఇటు కొండమడుగు దాకా, అటు నాగార్జున సాగర్ నుంచి ఇటు ఏటూరు నాగారం దాకా ఈ కాన్స్టిట్యున్సీ ఉంటుంది. ఇందులో ముప్పై నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాలు. ఈ ముప్పై నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి ఈ ఆలేరు బిడ్డకు, ఈ ఆలేరు తమ్మునికి ఎమ్మెల్సీ అవకాశం ఇచ్చిండు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఇప్పుడు ఆలేరు నియోజకవర్గంలో పదివేల ఐదు వందల ఓట్లున్నాయన్న. పదివేల ఐదు వందల ఓట్లల్లో ఈ గడ్డ మీద పుట్టినటువంటి బిడ్డగా, మీ తమ్మునిగా ఇక్కడి నుంచి పదివేల ఓట్లలో ఒక్క ఓటు కూడా మిస్ కాకుండా మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపిస్తే ఈ గడ్డకు నా వంతుగా సేవ చేసుకునేటువంటి అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతారని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఎమ్మెల్సీ ఎన్నికల్లో తీన్మార్ మల్లన్నకు ఎందుకు ఓటేయాలంటే మా హక్కుల కోసం కొట్లాడిన బిడ్డ అని చెప్పుర్రి తీన్మార్ మల్లన్న, మా ఆస్తులను రక్షించడం కోసం కొట్లాడిన బిడ్డ తీన్మార్ మల్లన్న, మా అందరి కోసం వందల రోజుల పాటు జైల్లో బందీ అయిండు అని చెప్పి చెప్పండి తీన్మార్ మల్లన్న, మా అందరి కోసం తన జీవితాన్ని పరంగా పెట్టిండని చెప్పండి తీన్మార్ మల్లన్న. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుపును ఎవరు ఆపలేరు. రాబోతున్న పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుపును ఎవరు ఆపలేరు. కానీ ఈ ముప్పై నాలుగు నియోజకవర్గాల కంటే నేను పుట్టిన ఈ గడ్డ నాకు అత్యధిక మెజార్టీ కావాలని నేను మీ మీ అందరిని కోరుతా ఉన్నా, మీ అందరిని వేడుకుంటా ఉన్నా. ఇది నేను చెప్పుకోవడానికి, నా చరిత్రలో రాసుకోవడానికి కావాలి ఈ గెలుపు, ఈ అత్యధిక మెజార్టీ అని చెప్పి మిమ్మల్ని అడుగుతా ఉన్నా సోదరులారా.
నాకు తెలుసు ఏ ఒక్క రోజు కూడా ఈ ఆలేరు నియోజకవర్గానికి ఇక్కడి నుంచి చాలా మంది బిడ్డలు వచ్చారు, చాలా మంది పేద వర్గాల బిడ్డలు వస్తే నాకు చేతనైతే నేను చేసినా ఐలన్నతోట అయ్యేది ఉంటే ఐలన్నకు ఫోన్ చేసి మరీ కార్యక్రమాలు చేపించిన. ఎవడన్నా ఉన్నాడా ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ప్రభుత్వానికి ఆస్తులు రాసిచ్చి రాజకీయాల్లోకి వచ్చినటువంటి రాజకీయ నాయకుడు ఎవరన్నా ఉన్నారా? నేను మీ పిల్లల భవిష్యత్తు కోసం ఈ ఆలేరు రేపు పొద్దుగాల గల్లా ఎగిరేసుకొని ఈ బిడ్డ మాకాడ పుట్టినోడురా అని చెప్పుకునేటువంటి రోజు తీసుకొస్తా అని చెప్పి మీకు అందరికీ హామీ ఇస్తా ఉన్నా సోదరులారా. రైట్ టు రీకాల్ ఇంప్లిమెంట్ చేస్తా అని చెప్తా ఉన్నా. నాకు ఒక విజన్ ఉంది, దాని ద్వారా నేను మీ అందరి ఆశయాలు ముందుకు తీసుకుపోతా. తీన్మార్ మల్లన్న పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు అనగానే ఉద్యోగస్తుల సమస్యలు, నిరుద్యోగుల సమస్యలు ఇవే కాదు సోదరులారా, ఒక దీర్ఘకాలిక లక్ష్యం కూడా అవసరం. ఆ లక్ష్యం తీన్మార్ మల్లన్నకుంది, ఆ వైపుగా మిమ్మల్ని తీసుకుపోతా అని చెప్పి చెప్తా ఉన్నా.
ఒక్కసారి గట్టిగా చెప్పండి, అన్న అందరికంటే ఎక్కువ మెజార్టీ మేము ఇస్తామంటే నేను ఇక సంతోషంగా వేరే నియోజకవర్గాల్లోకి వెళ్ళిపోతానని చెప్పి మీ అందరికి తెలియజేస్తూ మీరందరూ చేతులు లేపండి.
పక్కనేనా పక్కనేనా ఇది మా ఐలన్న చెప్పాలి. పాడు
పదివేల పైచీలకు మీకు మెజార్టీ ఇస్తాం. ఎందుకంటే మా అదృష్టం ముప్పై నాలుగు నియోజకవర్గాల్లో గౌరవ ముఖ్యమంత్రి ఒక ప్రశ్నించే గొంతుకు మన ఆలేరు ముద్దు పెట్టుకోవడం మా అదృష్టంగా భావిస్తూ మీకు మా అందరి సహాయ సహకారాలతో పాటు శ్రీ యాదగిరి లక్ష్మణ ఆశీస్సులు ఉన్నాయి. నువ్వు ఈ రాష్ట్రానికి ఏలేని సేవ చేయాలి.